ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో భారీగా జరగనున్న మెగా జాబ్ మేళా పోస్టర్ను దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి శ్రీమతి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆవిష్కరించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో సెప్టెంబర్ రెండో తేదీన దర్శిపట్నం కురిచేడు రోడ్లోని పీటీఎస్ కన్వెన్షన్ సెంటర్లో ఈ జాబ్ మేళా నిర్వహించబడుతుంది. ఈ మేళాలో I T, I T E S, manufacturing, B F S I, medical, pharmaceutical, retail, telecalling రంగాలకు చెందిన పలు జాతీయ, అంతర్జాతీయ కంపెనీలు పాల్గొని స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కల్పించనున్నాయి. పదవ, పన్నెండవ ఐటిఐ, బి.టెక్ గ్రాడ్యుయేట్ అభ్యర్థులు, పురుషులు మరియు మహిళలు, పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్య వయసు గలవారు, ఫ్రెషర్స్ అయినా లేదా అనుభవజ్ఞులైనా ఈ జాబ్ మేళాలో పాల్గొని తగిన ఉద్యోగ అవకాశాలు పొందవచ్చని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ దర్శి నియోజకవర్గంలో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ఈ జాబ్ మేళా ఎంతో ఉపయోగపడుతుందన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి అభ్యర్థి తప్పకుండా వినియోగించుకోవాలని ఆమె ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో జె రవితేజ, జిల్లా నైపుణ్యాభివృద్ధి సంస్థ అధికారి శ్రీనివాసాచారి మరియు దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, దొనకొండ మండల టీడీపీ అధ్యక్షులు మోడీ ఆంజనేయులు, దొనకొండ టౌన్ టీడీపీ అధ్యక్షులు షేక్ తోహీద్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సెప్టెంబర్ రెండో తారీఖున ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తరపున జాబ్ మేళా ఏర్పాటు చేస్తున్నాము దర్శి నియోజకవర్గంలో పీటీఎస్ కన్వెన్షన్లో ఉదయం పది గంటలకు. దర్శి నియోజకవర్గంలో నేను ఎలక్షన్ టైంలో వచ్చినప్పటి నుండి కూడా నాకు ఎంతోమంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు చదువుకొని నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నట్టు చెప్పారు. గత ఏడాది కూడా సెప్టెంబర్లో మేము మా సొంత నిధులతో జాబ్ మేళా ఏర్పాటు చేశాము. దాన్ని ఎంతో బాగా సక్సెస్ చేశారు, ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చినాయి. అదేవిధంగా ఇప్పుడు కూడా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మేము గడప గడపకి వెళ్ళిన సందర్భంలో ఎంతోమంది నిరుద్యోగ యువత మమ్మల్ని జాబ్స్ ఏమన్నా హెల్ప్ చేయండి అని అడగటం జరిగింది. వారి కోసం జాబ్ మేళా ఏర్పాటు చేస్తున్నాము. ఈ జాబ్ మేళాని అందరూ వినియోగించుకోవాలని నేను దర్శి నియోజకవర్గం ప్రజలకి కోరుకుంటున్నాను. సెప్టెంబర్ రెండున పీటీఎస్ కన్వెన్షన్కి అందరూ హాజరుగా అందరూ అటెండ్ అయ్యి ఈ ప్రోగ్రాంలో వచ్చిన కంపెనీస్తో మీ క్వాలిఫికేషన్ సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని వచ్చి దీనిలో పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.